హాయ్ ఫ్రెండ్స్, welcome to మా ఛానల్. కొత్త విషయం వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ సండే కదా, పనులు తిని అందరి. ఎందుకంటే ఇవాళ సండే కాబట్టి నిమ్మలంగా చేసుకుంటారు పనులు. ఎందుకంటే రోజు పిల్లలు స్కూల్కి పోతారు కాబట్టి తొందర తొందరగా వంట కావాలి, వాళ్ళకు టిఫిన్ బాక్స్ కావాలి, బస్ కాడ తీసుకుపోయి వ్యాన్ ఎక్కియాలి. చాలా పనులు ఉంటాయి కదా మన ఆడవాళ్ళకు, చాలా చాలా పనులు ఉంటాయి. పిల్లలు రెడీ అయిపోయే వరకే చాలా టైం పడుతుంది. మళ్ళీ వాళ్ళకి టిఫిన్ చేసుడు, అవన్నీ కడుక్కొని మళ్ళీ అన్నీ సర్దుకొని పెట్టుకొని రిలీఫ్ అయ్యే వరకు చాలాసేపు అవుతుంది. అందుకని ఇవాళ సండే కాబట్టి కొంచెం మనకు ఆడవాళ్ళకు కొంచెం రిలీఫ్ దొరికినట్టు అనిపిస్తుంది. ఆదివారం అయినా అదోటి ఇదోటి చెయ్యవాలాలి. పిల్లలు ఇంటికంటారు కాబట్టి అదోటి ఇదోటి అడుగుతారు కాబట్టి మళ్ళీ వాళ్ళకు ఏదైనా ఒకటి చేసి పెట్టాలి. ఫ్రెండ్స్, వాళ్ళందరిది ఏం కర్రీ? అందరు అన్నం తిన్నారా? తిన్నారో తినలేదో కామెంట్ పెట్టండి. నేనైతే ఇంకా తినలేదు, ఇప్పుడే ఫ్రెష్ అయినా, ఇంకా తినలేదు. ఇప్పుడే దుసుకుంటున్నాను నెత్తి. ఇక నాకు దుసుకోరాదు, దుసుకోరాకపోతే జుట్టు ఉండే, అయితే ఈ జుట్టు అయితే నాకు అసలే దుసుకోవత్తలేదు రెక్కతోటి. డ్రెస్ వేసుకోవడానికి సుత కష్టమవుతుంది. ఎందుకంటే ఎడమ రెక్క పైకి లేవదు. ఎడమ రెక్క పైకి లేవక ఈ డ్రెస్సు అన్నది చాలా వేసుకునే వారికి ఇబ్బంది అవుతుంది. ఈ రెక్క కొంచెం ఆగలేస్తుంది కానీ ఎడమ రెక్క అన్నది చాలా ఇబ్బంది పెడుతుంది, లేవదు అన్నట్టు. ఈ రెక్క చాలా గుంజుకొస్తుంది, ఇడుసుకొచ్చినట్టు అవుతుంది. ఇది డ్రెస్ వేసుకుని చూత చాలా ఇబ్బంది అవుతుంది. బలిమేటికి ఇక మా చిన్నక్కని ఎప్పటికీ, మా చిన్నక్క ఇక నాతోటి ఎప్పటికీ ఉండదు, ఎప్పటికీ ఉంటుంది. ఇక ఇప్పుడైతే నెత్తి దుసుకుంటున్నాను నేనైతే. ఇక ఈ జుట్టు ఉండే, చిన్నక్క జుట్టు ఏవి అంటే ఇక ఆమె వేసుకునుడే, నేను వేయాలి జుట్టు కానీ ఇక నాకే వేసుకోరాదు. ఇక మా చిన్నక్క ఇక మా చిట్టు అయితే జుట్టు ఆమె వేసుకుంటుంది. ఇక ఆమె పనులు ఆమె చేసుకుంటుంది పనులు. ఇక నాకు సుత జుట్టు ఏవే లబ్బర్ ఏవే చిట్టి అని అంటే, మమ్మీ నాకే బడికి లేట్ అవుతుంది, నీకు ఎప్పుడు అని అంటది. ఒక్కొక్కసారి వేసేది. ఇక వేసినా కానీ మళ్ళీ ఇక నాకు తానం చేయంగా ఇబ్బంది అవుతుంది. ఎంటికలు పొడుగుంటే తల రుద్దుకున్నా కష్టమవుతుంది. ఇక నూనె పెట్టుకున్న తల రుద్దుకున్న చిక్కులు పడుతున్నాయి. ఎందుకని ఇక దగ్గరికి కట్ చేయమన్నా, ఇక దగ్గర కట్ చేసి, ఎందుకంటే ఇక దగ్గర కట్ చేస్తే ఇక ఇట్లా అనుకోవచ్చు. ఇక కొంతమంది ఏంది ఎంటికలు కట్ చేసుకున్నాం బోడ బోడ ఉన్నాం అంటారు. ఇక బోడ బోడ ఉన్నాం మంచిదే కానీ నాకు ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఇక దూసుకోరాదు. ఇక ఎవరినన్నా ఊక దుయ్యమంటే ఇక మనకి ఎప్పటికీ ఉంటారా? మనకు చేసుడే, మన పనులు చేసుడే, వాళ్ళ పనులు చేసుకున్నాడు, మా పనులు చేయాలంటేనే చాలా ఇబ్బంది. ఇక అందుకని ఇక మళ్ళీ ఇది ఎడమ రెక్క లేవదు, ఈ ఒక్క చేతి అయితే మళ్ళీ దుసుకుండు అవుతుంది. అందుకని ఇక ఈ దువ్వెనతోటి దుసుకుంటే ఇట్లా అంట అయిపోతుందని ఇక కటింగ్ అయితే దగ్గరికి అయితే ఇక కడిగేసుకున్నాను ఎంటికలు. ఇప్పుడైతే అలకగానే దుసుకోవస్తుంది, ఎందుకంటే ఇప్పుడు చిక్కులు పడాయి, ఇక మంచిగా అనిపిస్తుంది ఇక ఇప్పుడైతే. ఇక అందుకని, ఎందుకంటే ఇక ఊరికే దుసుకుని కష్టమవుతుంది, అందుకని ఇట్లా కట్ చేయించుకున్నా. ఇట్లా దుసుకుంటే ఇక అయిపోతుంది. ఇక అన్నం తినడానికే కష్టమవుతుంది. ఆ చెంచా వాడితే చెంచా చక్కగా పట్టుకోరాదు. ఎవరైనా ఇంటికాడ ఉంటే, పిల్లలు ఉంటే అన్నం తినిపించమంటే తినిపిస్తారు. ఇక వాళ్ళు తినిపిస్తే కొంచెం ఇక నిమ్మలంగా తినిపిస్తారు కాబట్టి ఒక బుక్క ఎక్కువనే తింటాను. ఎందుకంటే ఇక నాచ నేను తినాలంటే తింటాంటే తింటాంటే రెక్క గుంజుకొస్తుంది. ఇక గుంజుకొచ్చే వరకు అష్ట అనిపిస్తుంది అన్నం తినడానికి సుత చాలా ఇబ్బంది అనిపిస్తుంది. అందుకని ఇక కొంచెం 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 అయితే ఇక తింటా. ఇక ఒక్కొక్కసారి ఇక వాళ్ళ ఇంటికాడ పిల్లలు బడి లేకపోతేనైతే ఇంటికాడ ఉంటే ఇక తినిపిరంటే చిట్టైనా చిన్నోడైనా తినిపిస్తాడు. ఇక చిట్టి ఎక్కువ తినిపిస్తుంది అన్నం, తినిపి మమ్మీ అంటే తినిపిస్తుంది. ఇక నేను దానికి చిన్నప్పుడు ఎట్లా తినిపించినో నాకు ఇప్పుడు అది అట్లా తినిపిస్తుంది. ఇక ఇట్లా ఉన్నది ఫ్రెండ్స్ నా ఇబ్బంది అయితే చాలా ఇబ్బంది ఉన్నది. ఇక ఏం చేస్తాం, నేను చేసి పెట్టన్నా నా పిల్లలకు, నేను చేసి పెట్టన్నా వాళ్ళు నాకు చేసి పెడతారు. వాళ్ళు చిన్న పిల్లలంటే నేను వాళ్ళకు చిన్న పిల్లనైనా, ఎందుకంటే నా కష్టాలు నా బాధలు ఇగో ఇలా ఉన్నాయి. ఎందుకంటే మళ్ళీ రోజు రోజుకు వీక్ అవుతాను నేను చాలా. ఎందుకంటే ఇది నరాల వీక్నెస్ అంటారు, మైనోపతి అంటారు, జెనెటిక్ ప్రాబ్లం అంటారు, కండశీనిత అంటున్నారు. దీనికి గవర్నమెంట్ సుత ఇంకా మందులు కనిపెట్టలే. ఏమన్నా తీసుకుంటే బలమైన ఫుడ్ తీసుకోవాలి, మందులు వాడద్దు అని అంటున్నారు. కిడ్నీలు సుత ప్రాబ్లం వస్తానే అని అన్నారు. ఎందుకంటే ఇప్పుడు కిడ్నీలు ప్రాబ్లం వచ్చినాయి అని అంటున్నారు. నాకు కిడ్నీలు అక్కడ నొప్పి లేస్తుంది, ఇటు సైడ్ కాసేపు లేస్తుంది, ఇటు సైడ్ కాసేపు లేస్తుంది నొప్పి. కిడ్నీల కాడ సుత నొప్పి లేస్తుంది. ఇక ఆ నొప్పి లేవకుండా ఆకుకూరలు తీసుకుంటా. ఇక ఒక్కొక్కసారి లేవదు. మళ్ళీ వీక్ అయితే నాకు నడుము నొప్పి బాగా లేస్తుంది. ఎందుకంటే బాడీకి ఫుడ్ తక్కువైతే, బలహీనత తక్కువైతే కళ్ళకు చీకటి వచ్చినట్టు, బీపీ డౌన్ అయినట్టు కళ్ళకు చీకటి వస్తుంది, చెవులు గడలు పడ్డట్టు అనిపిస్తుంది, నడుము బొక్క గుంజుతుంది, ఎవ్వరి మాట వినాలనిపించదు, అలా ఉంటుంది. టెన్షన్ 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 పెరిగిపోతుంది, మొసచ్చినట్టు అవుతుంది. అందుకని ఇక నేను ఎప్పుడు కొంచెం రిలీఫ్, కొంచెం నిమ్మలంగా శాంతిగా నేనే శాంతి అవుతా. ఇక ఇప్పుడైతే ఫ్రెండ్స్ ఇట్లా ఉంది. అయితే చాలామంది అంటున్నారు ఎంటికలు కట్ చేసుకున్నావు అని. నా ఇబ్బంది ఉన్నది కాబట్టి కట్ చేసుకున్నా ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, నా ఛానల్ చూసేవాళ్ళు ఇంకా ఇంకా ముందు తీసుకోవాలి, కొత్త చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా ఇంకా ముందుకు తీసుకోవాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. బాయ్ మరి.